Welcome to Fatafat forty. అమెరికాలో వరుస దాడులు, ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులపై దాడికి యత్నం. పసిఫిక్ మహాసముద్రంలో ఖండాంతర క్షిపణి పరీక్షించిన చైనా మొసాద్. ప్రధాన కార్యాలయం లక్ష్యంగా హెజ్బుల్లా ఖాదర్ వన్ క్షిపణి ప్రయోగం. భారత్ చైనా సరిహద్దు వివాదంపై విదేశాంగ శాఖ మంత్రి మంత్రి జయశంకర్ కీలక వ్యాఖ్యలు. ఇలాంటి న్యూస్ ని అంతర్జాతీయ వార్తలు చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ కు ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉందని యుఎస్ ఇంటెలిజెన్స్ అధికారులు హెచ్చరించినట్లు ట్రంప్ ప్రచార బృందం పేర్కొంది. యుఎస్లో అస్థిరత, గందరగోళాన్ని సృష్టించాలని ఇరాన్ ప్రయత్నిస్తుందని మాజీ అధ్యక్షుడు ట్రంప్కు ఖచ్చితమైన ముప్పు పొంచి ఉందంటూ ఇంటెలిజెన్స్ కార్యాలయం హెచ్చరించింది. కొన్ని నెలలుగా ఇరాన్ బెదిరింపులు పెరిగిపోయాయంటూ అధికారులు గుర్తించినట్లు తెలిపింది. ట్రంప్ను రక్షించడంతో పాటు ఎన్నికలపై ప్రభావం పడకుండా అధికారులు కృషి చేస్తున్నారని వెల్లడించింది. ఈ హెచ్చరికలపై ట్రంప్ ఎక్స్ వేదికగా స్పందించారు. నా హత్యకు ఇరాన్ ఇప్పటికే చాలా ప్రయత్నాలు చేసింది. అవి ఫలించకపోవడంతో మళ్లీ ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ఎటువంటి వ్యతిరేకత లేకుండా సీక్రెట్ సర్వీసెస్ కు ఎక్కువ నిధులు కేటాయించినందుకు కాంగ్రెస్ కు కృతజ్ఞతలు. రిపబ్లికన్లు, డెమోక్రాట్లు ఈ విషయంలో కలిసి రావడం ఆనందంగా ఉంది. ఓ మాజీ అధ్యక్షుడిపై హత్యాయత్నం అంటే నిందితుడికి మరణమే అంటూ ట్రంప్ పేర్కొన్నారు. అమెరికాలో మరో రెండు నెలల్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పోటీ చేస్తున్న ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్, మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్లపై వరుస దాడులు కలకలం సృష్టిస్తున్నాయి. డొనాల్డ్ ట్రంప్పై ఇప్పటికే రెండుసార్లు దాడి జరగ్గా తాజాగా కమలా హ్యారిస్ ను దుండగులు టార్గెట్ చేశారు. కమలా హ్యారిస్ ప్రచార కార్యక్రమంపై తుపాకులతో దాడి చేశారు. అరిజోనాలోని డెమోక్రటిక్ పార్టీ సమన్వయ ప్రచార కార్యాలయంపై గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి కాల్పులు జరిపారు. ఇక అలర్ట్ అయిన కార్యాలయంలోని సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన అరిజోనా పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని పరిశీలించారు. ఈ మేరకు ఘటనపై దర్యాప్తు చేపట్టారు. అయితే ఈ కాల్పుల ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రమాదం సంభవించలేదు. పసిఫిక్ మహాసముద్రంలో ఖండాంతర క్షిపణి పరీక్షించినట్లు చైనా వెల్లడించింది. ఇది అమెరికా, తైవాన్, జపాన్లకు ముప్పుగా పరిగణించిందంటూ ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ క్షిపణిని పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన రాకెట్ ఫోర్స్ ప్రయోగించినట్లు తెలిసింది. ఈ క్షిపణి పసిఫిక్ మహాసముద్రంలో జార విడిచారు. దేశ వార్షిక శిక్షణ ప్రణాళికలో భాగంగానే ఈ క్షిపణి పరీక్ష నిర్వహించినట్లు చైనా పేర్కొంది. చైనా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఈ క్షిపణి ప్రయోగం ఆయుధ పనితీరు, సైనిక శిక్షణ ప్రభావాన్ని పరీక్షించింది. నిర్దేశిత లక్ష్యాలను సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత మొదటిసారిగా ఐసీబీఎం పరీక్ష గురించి చైనా బహిరంగంగా తెలియజేసింది. చైనాకు చెందిన ఐసీబీఎం తొలి పరీక్ష పంతొమ్మిది వందల ఎనభై మేలో జరిగింది. అనంతరం చైనా తన అణ్వాయుధ పరీక్షలు భూగర్భంలో నిర్వహిస్తూ వస్తుంది. చైనా తాజాగా చేపట్టిన ఈ క్షిపణి పరీక్ష అంతర్జాతీయ ఆందోళనలను పెంచే అవకాశం ఉంది. మరోవైపు దక్షిణ చైనా సముద్రం విషయంలో అమెరికా, జపాన్, ఫిలిప్పీన్స్, తైవాన్తో సహా అనేక దేశాలతో చైనాకు వివాదం నడుస్తుంది.
ఇటాలీ ప్రధాని జార్జియా మెలోనీతో డేటింగ్ చేయడం లేదంటూ ఎలన్ మస్క్ స్పష్టం చేశారు. ఆ ఇద్దరు కలిసి డిన్నర్ చేస్తూ దిగిన ఫోటో ఒకటి వైరల్ అవ్వగా ఆ ట్రోల్స్ కి మస్క్ రిప్లై ఇచ్చారు. ఇద్దరు డేటింగ్లో ఉన్నట్లు కామెంట్లు వైరల్ కాగా మస్క్ తన ఎక్స్ అకౌంట్లో స్పందించారు. తమ మధ్య డేటింగ్ జరగడం లేదంటూ ఆయన పోస్ట్ చేశారు. కొన్ని రోజుల క్రితం న్యూయార్క్లో అవార్డు సెరమనీ జరిగింది. అట్లాంటిక్ కౌన్సిల్ గ్లోబల్ సిటిజన్ అవార్డును మెలోనికి అందజేశారు. ఇటలీ ప్రధానికి అవార్డును అందజేయడం గర్వంగా భావిస్తున్నట్లు మస్క్ అన్నారు. కనిపించే అందం కన్నా ఆమె మనసు మరింత అందమైందని ఆయన అవార్డు కార్యక్రమంలో పేర్కొన్నారు. నిజమైన, వాస్తవమైన, నమ్మకమైన వ్యక్తి మెలోని అంటూ మస్క్ ప్రశంసలు కురిపించారు. భారత్ చైనా సరిహద్దు వివాదంపై విదేశాంగ మంత్రి జైశంకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. న్యూయార్క్లోని ఆసియా సొసైటీ పాలసీ ఇన్స్టిట్యూట్లో జైశంకర్ రెండు వేల ఇరవై నుంచి గాల్వన్ వ్యాలీ వద్ద భారత్ చైనా మధ్య ప్రతిష్టంభన నెలకొందని తెలిపారు. అక్కడ జరిగిన ఘర్షణలు భారత్ చైనా సంబంధాలను పూర్తిగా దెబ్బతీశాయని తెలియజేశారు. అయితే చైనాతో సమస్య పరిష్కారానికి ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయని వెల్లడించారు. తూర్పు లడఖ్లో సైన్యం తొలగింపు విషయంలో భారత్ చైనా సరిహద్దు వివాద చర్చల్లో డెబ్బై ఐదు శాతం పురోగతి సాధించినట్లు చెప్పుకొచ్చారు. ఇక సరిహద్దులో హింస ఉండకూడదని, ఒకవేళ ఉద్రిక్త పరిస్థితులు ఉంటే ఇరు దేశాల సంబంధాలపై ప్రభావం చూపుతాయని అన్నారు. చైనాతో భారత్కు స్పష్టమైన ఒప్పందాలు ఉన్నప్పటికీ రెండు వేల ఇరవైలో బీజింగ్ అనేక మంది సైనికులను వాస్తవ నియంత్రణ రేఖకు తరలించిందంటూ జైశంకర్ అన్నారు. కాంగ్రెస్పై నిప్పులు చెరిగిన ప్రధాని మోడీ, జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా ఇండి కూటమితోనే సాధ్యమవుతుందన్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంపై కాంగ్రెస్ తీవ్ర విమర్శలు. ఢిల్లీ సీఎం అతిషి కీలక నిర్ణయం. ఇలాంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. హర్యానాలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధాని నరేంద్ర మోడీ కాంగ్రెస్పై నిప్పులు చెరిగారు. రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో భారతీయ జనతా పార్టీకి ప్రజల మద్దతు పెరుగుతుందని చెప్పారు. దీంతో కాంగ్రెస్కి ఆశలు సన్నగిల్లుతున్నాయని, కాంగ్రెస్ ఎక్కడ అధికారంలో ఉన్నా బంధుప్రీతి స్పష్టంగా కనిపిస్తుందంటూ విమర్శించారు. దేశంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలోనే ప్రభుత్వ వ్యవస్థల్లో అవినీతి పురుడు పోసుకుందని దుయ్యబట్టారు. ఆ పార్టీ హర్యానాను వారి వారసులకు, మధ్యవర్తులకు అప్పగించిందంటూ మండిపడ్డారు. అయితే ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వ హయాంలో వ్యవసాయ, పరిశ్రమల రంగంలో దేశం అగ్రస్థానంలో ఉందని ప్రధాని పేర్కొన్నారు. పారిశ్రామిక వృద్ధితోనే దళితులు, పేదల సాధికారత ముడిపడి ఉందంటూ అంబేద్కర్ పేర్కొన్నారని తెలియజేశారు. జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా ఇండి కూటమితోనే సాధ్యమవుతుందన్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. బారాముల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ గాంధీ ఎన్నికల ముందే హోదా కల్పించాల్సి ఉన్న కేంద్రం విస్మరించిందంటూ ఆరోపించారు. ఇక పార్లమెంట్లో కాశ్మీర్కి రాష్ట్ర హోదా కోసం పోరాడుతామని తెలియజేశారు రాహుల్ గాంధీ. నరేంద్ర మోడీ సర్కార్ కాశ్మీర్కి రాష్ట్ర హోదా కల్పించకపోతే భవిష్యత్తులో ఇండి కూటమి ప్రభుత్వం కల్పిస్తుందంటూ హామీ ఇచ్చారు.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంపై కాంగ్రెస్ తీవ్ర విమర్శలు గుప్పించింది. మోడీ సర్కార్పై హర్యానా ప్రజలు నమ్మకం కోల్పోయారంటూ ఆరోపించింది. మూడు వ్యవసాయ సాగు చట్టాల రద్దు తర్వాత కేంద్రం ఇచ్చిన హామీలు ఏమయ్యాయంటూ ప్రశ్నించింది. ఎన్నికల నేపథ్యంలో హర్యానాలో ప్రధాని మోడీ పర్యటన నేపథ్యంలోనే ఆయనపై కాంగ్రెస్ ప్రశ్నల వర్షం కురిపించింది. రైతుల జీవనంపై బీజేపీకి ఉన్న విజన్ను వివరించాలంటూ ప్రధానిని డిమాండ్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో వ్యవసాయ సాగు చట్టాలు రద్దు చేసిన తర్వాత కేంద్రం రైతులకు ఇచ్చిన హామీలు ఎటుపోయాయని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ ప్రశ్నించారు. వారి డిమాండ్లు తీరుస్తామని ఎక్కడికి వెళ్లారన్నారు. మోడీ కా పరివార్లో నారీ శక్తి అనేది కేవలం నినాదానికి మాత్రమే పరిమితమన్నారు. మోడీ పాలనలో మహిళలు సురక్షితంగా ఉన్నారా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ సీఎం ఆతిషి కీలక నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఢిల్లీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కనీస వేతనాలను పెంచుతున్నట్లు ప్రకటించారు. సీఎంగా తొలిసారి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆమె అన్స్కిల్డ్ వర్కర్స్ కు పద్దెనిమిది వేలు, స్కిల్డ్ వర్కర్స్ కి పంతొమ్మిది వేలు, ఇక స్కిల్డ్ లేబర్ కి ఇరవై ఒక వేల తొమ్మిది వందలకు కనీస వేతనాన్ని పెంచుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆపు ప్రభుత్వం పేదల పక్షపాతి అన్నారు సీఎం. దేశంలో ఎక్కడ లేని విధంగా కేజ్రీవాల్ ఢిల్లీలో కనీస వేతన విధానం తీసుకుని వచ్చారంటూ తెలియజేశారు. ఆ ప్రభుత్వం కనీస వేతనాలపై చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుందని, అయితే బీజేపీ వాటిని అడ్డుకునే ప్రయత్నాలు చేసిందంటూ ఆరోపించారు. బీజేపీ పేదల వ్యతిరేకి అంటూ విమర్శలు చేశారు. కనీస వేతనంపై ఆప్ తీసుకున్న నిర్ణయాలను బీజేపీ లెఫ్టినెంట్ గవర్నర్ అడ్డుకున్నారన్నారు. మహారాష్ట్రలోని ఠానే జిల్లా బద్లాపూర్లోని ఓ పాఠశాలలో ఇద్దరు చిన్నారులపై స్వీపర్ లైంగిక దాడికి పాల్పడిన ఘటన సంచలనం రేపగా నిందితుడు రెండు రోజుల క్రితం పోలీసుల ఎన్కౌంటర్లో మృతి చెందాడు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే స్పందించారు. నిందితుడి పట్ల పోలీసుల చర్యను సమర్థించారు. పోలీసులు ఆత్మరక్షణ కోసమే నిందితుడిపై కాల్పులు జరిపారని సీఎం స్పష్టం చేశారు. కర్ణాటక రాజకీయాల్లో ముడా కుంభకోణం సంచలనం రేపుతుండగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దరామయ్యకు మరో కొత్త చిక్కు వచ్చి పడింది. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ స్థలం కేటాయింపు కేసులో సిద్దరామయ్యపై కర్ణాటకలోని ప్రత్యేక కోర్టు లోకాయుక్త పోలీసుల దర్యాప్తుకు ఆదేశించింది. లోకాయుక్త మైసూర్ జిల్లా పోలీసులు ముడా కుంభకోణంపై విచారణ జరిపి మూడు నెలల్లో నివేదికను సమర్పించనున్నారు. తన భార్య పార్వతికి పద్నాలుగు ప్లాట్లను అక్రమంగా కేటాయించారనే ఆరోపణలపై సిద్దరామయ్యపై విచారణ జరిపేందుకు గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ మంజూరు చేసినటువంటి అనుమతిని హైకోర్టు సమర్థించిన మరుసటి రోజు బుధవారం ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి సంతోష్ గజానన్ భట్ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆయన విచారణ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ విషయంలో తానేమీ భయపడటం లేదని స్పష్టం చేశారు. సీఎం కుర్చీపై ఉన్న ఆకాంక్షను మరోసారి ఎన్సీపీ చీఫ్ అజిత్ పవార్ బయటపెట్టారు. తాను ముఖ్యమంత్రిని కావాలనుకున్నానని కావాలనుకున్నానని కానీ ముందుకు వెళ్లలేకపోయానని వ్యాఖ్యలు వైరల్గా మారాయి. డిప్యూటీ సీఎం దగ్గరే ఆగిపోయానని, తనకు అవకాశం రాలేదని చెప్పుకొచ్చారు. కొద్ది రోజుల క్రితం కూడా ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేశారు.
వ్యవసాయ చట్టాలను కేంద్రం తిరిగి తీసుకురావాలని, అందుకోసం రైతులే కేంద్రానికి విజ్ఞప్తి చేయాలంటూ బీజేపీ ఎంపీ సినీ నటి కంగనా రనౌత్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారగా ఆమె ఈరోజు సారీ చెప్పారు. కంగనా వ్యాఖ్యలు ఆమె వ్యక్తిగతమైనవని, పార్టీకి ఆ వ్యాఖ్యలతో సంబంధం లేదని పార్టీ ఇప్పటికే వివరణ ఇవ్వగా పార్టీ నుంచి ఒత్తిడి రావడంతోనే కంగనా ఎట్టకేలకు స్పందించి సారీ చెప్పారు. తన వ్యాఖ్యలు కొంతమందిని బాధించాయని వారికి ఈ సందర్భంగా క్షమాపణ చెబుతున్నానంటూ ఎంపీ ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఇక తాను ప్రస్తుతం నటిని మాత్రమే కాదని బీజేపీ సభ్యురాలనంటూ కూడా కంగనా అన్నారు. పార్టీ విధి విధానాలకు అనుగుణంగా నడుచుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని గుర్తు చేసుకున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో వాయు నాణ్యత రోజు రోజుకి మరింత క్షీణిస్తుంది. గాలి వీచే వేగం తగ్గిపోవడం వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులతో పాటు హవానా కాలుష్యం అధికం కావడం ప్రధాన కారణాలుగా తెలుస్తుంది. అయితే నవంబర్లో వాయు కాలుష్యం గరిష్ట స్థాయికి చేరుకునే అవకాశం ఉండటంతో ఆ నెలలో కృత్రిమ వర్షాలు కురిపించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా వాతావరణ శాఖ మంత్రి గోపాల్ రాయ్ తెలిపారు. వాయు కాలుష్యాన్ని ఎదుర్కోవడానికి ఈ విధమైన చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మూడు మధ్య రాజధాని ప్రాంతంలో వాయు కాలుష్యం ముప్పై నాలుగు పాయింట్ ఆరు శాతం తగ్గిందని మంత్రి స్పష్టం చేశారు. ఇక ఢిల్లీలో నాలుగేళ్లలో దాదాపు రెండు కోట్ల చెట్లను నాటామని, అందువల్లే వాయు కాలుష్యాన్ని తగ్గించగలిగామని చెప్పారు. అత్యధికంగా కాలుష్యం ఉన్న ప్రాంతాలను డ్రోన్ల ద్వారా రియల్ టైం మానిటరింగ్ చేస్తామన్నారు. రాజధాని ప్రాంతంలో కాలుష్యాన్ని పర్యవేక్షించేందుకు పర్యావరణ మంత్రిత్వ శాఖ, అలాగే రవాణా మంత్రిత్వ శాఖ, municipal corporation of Delhi, public works department సిబ్బందితో సహా ఎనభై ఆరు మంది సభ్యులతో కూడిన ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేశామని వెల్లడించారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను గుర్తించి అన్ని శాఖల్లో భర్తీ ప్రక్రియ చేపట్టామన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. తమకు అత్యంత ప్రాధాన్య ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి అని తెలిపిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. దేశ సంపద మొదటగా మైనార్టీలకు దక్కాలనేది కాంగ్రెస్ ఎజెండా అని విమర్శించిన బీజేపీ లక్ష్మణ్. కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన బీఆర్ఎస్ నేత కేటీఆర్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలు తెలంగాణ న్యూస్ లో చూద్దాం. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను గుర్తించి అన్ని శాఖల్లో భర్తీ ప్రక్రియ చేపట్టామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. మాసబ్ ట్యాంక్లో బీఎఫ్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రాంను సీఎం మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఇంజనీరింగ్ డిగ్రీ విద్యార్థులకు బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ రంగాల్లో ఉద్యోగాలను కల్పించడమే లక్ష్యంగా వినూత్న కోర్సుకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా స్కిల్ ప్రోగ్రాంను ప్రారంభించింది. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిన రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పోదని సీఎం అన్నారు. త్వరలో మరో ముప్పై ఐదు వేల పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. ఎంత చదివినా నాలెడ్జ్, కమ్యూనికేషన్ ఉంటేనే మంచి ఉద్యోగాలు వస్తాయని యువతకు సూచించారు.
తమకు అత్యంత ప్రాధాన్య ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలోని జడ్చర్ల మండలంలో మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ఆయన పర్యటించారు. కిష్టారంలోని ఉద్దండపూర్ జలాశయం పనులను పరిశీలించారు. గత ప్రభుత్వం ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసి ఎకరాకు కూడా నీరివ్వలేదన్నారు. పెండింగ్ ప్రాజెక్టులను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేదని విమర్శించారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తామన్నారు. ఉదండపూర్ నిర్వాసితులకు నలభై ఐదు కోట్లు విడుదల చేశామన్నారు. అలాగే గట్టు ఎత్తిపోతల ప్రాజెక్టు పనులను మంత్రులు పరిశీలించారు. దేశ సంపద మొదటగా మైనార్టీలకు దక్కాలనేది కాంగ్రెస్ ఎజెండా అని, అధికారాన్ని అడ్డుపెట్టుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు సొమ్ము చేసుకుంటున్నారని ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ విమర్శించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి లక్ష్మణ్ పూలమాల వేసి నివాళులర్పించారు. కర్ణాటకలో సిద్ధరామయ్య పేదలకు చెందాల్సిన ఆస్తిని దోచుకున్నారని నైతిక బాధ్యత ఆయన వహిస్తూ రాజీనామా చేయాలంటూ లక్ష్మణ్ డిమాండ్ చేశారు. తెలంగాణ కాంగ్రెస్ నేతలు కూడా అవినీతికి పాల్పడుతున్నారంటూ ఆరోపించారు. ఇక హర్యానాలో ఏడు గ్యారెంటీల పేరుతో ప్రజలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమైందని, ఇందుకు ప్రజలు అలర్ట్గా ఉండాలంటూ ఆయన పిలుపునిచ్చారు. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దాలన్న దృఢ సంకల్పంతో మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో సిటీని పూర్తి మురుగునీరు లేకుండా ఉండేలా మార్చే ప్రయత్నం చేశామన్నారు మాజీ మంత్రి కేటీఆర్. హైదరాబాద్ ఫతేనగర్లో నిర్మాణం పూర్తి చేసుకున్న ఎస్టీపీని ఆయనతో పాటు బీఆర్ఎస్ మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సందర్శించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి మూసీ నది ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నామని చెబుతూ మూసీ అభివృద్ధిని పాకిస్తాన్ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మూసీ సుందరీకరణ అంటుందని ఎద్దేవా చేశారు. దీనికోసమే వేలు లక్షల కోట్లు అంటే అందరికీ అనుమానం వస్తుందన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అనేక అబద్దాలు చెప్పారని విమర్శించారు. ఎస్టీపీల పెండింగ్ పనులను ఈ ప్రభుత్వం త్వరగా పూర్తి చేయాలంటూ డిమాండ్ చేశారు. అలాగే హైడ్రా పేరుతో పేదలకు ఒక న్యాయం, పెద్దలకు మరో న్యాయం జరుగుతుందని చెప్పారు. గ్రామ పంచాయతీలను గత ప్రభుత్వం విస్మరించిందన్నారు ఎంపీ ఈటల రాజేందర్. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఈటల డిమాండ్ చేశారు. దసరాలోపు పెండింగ్ బిల్లులు క్లియర్ చేయకపోతే కాంగ్రెస్ నేతలను అడ్డుకునేందుకు సర్పంచ్లు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. సర్పంచ్ల ఆందోళనకు బీజేపీ సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పారు. బీసీ ఉద్యమం బలోపేతానికి తాను రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య తెలియజేశారు. రాజకీయాలకు అతీతంగా ఉద్యమం చేయబోతున్నట్లు చెప్పారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న బీసీలకు న్యాయం జరగాలన్నారు. వివిధ పద్ధతుల్లో ఉద్యమం చేస్తామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేయడం లేదని బీసీల తరపున చట్టసభల్లో ప్రశ్నించిన సమాధానం రాలేదన్నారు. ఇంకా నాలుగేళ్ల పదవీకాలం ఉన్న బీసీల గురించి ఆలోచించే ఎంపీ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చిందని చెప్పారు. ప్రజా ఉద్యమం, బీసీ ఉద్యమమే తన కార్యాచరణగా వివరించారు.
ఢిల్లీ లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కోర్టు విచారణకు హాజరయ్యారు. లిక్కర్ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్పై ఈరోజు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు విచారణ జరిపింది. ఈ విచారణకు కవితతో పాటు ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు ఇతర నిందితులు కూడా హాజరయ్యారు. కవిత వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్ గా విచారణకు హాజరయ్యారు. ప్రతివాదులకు సీబీఐ అందజేసిన ప్రతులు సరిగ్గా లేవని విచారణ సందర్భంగా కోర్టుకు న్యాయవాదులు తెలిపారు. దీంతో సరైన ప్రతులను ప్రతివాదులకు అందజేయాలని సీబీఐని కోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను అక్టోబర్ నాలుగవ తేదీకి వాయిదా వేసింది. ఉత్తర తెలంగాణలోని పద్నాలుగు జిల్లాల్లో బుధవారం, గురువారం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. బుధవారం ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ఖమ్మం, మహబూబాబాద్, జనగామ, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాలో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు కురియగా గురువారం ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, అలాగే కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కామారెడ్డి జిల్లాలో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వెల్లడించింది. వరద బాధితులకు సాయం చేసిన సీఎం చంద్రబాబు విశాఖలో మంత్రి నారా లోకేష్ పర్యటన. ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలు నిర్వహించాలని పిలుపునిచ్చిన వైసీపీ అధినేత జగన్. ఏపీలో సూపర్ సిక్స్ పథకాలను ప్రభుత్వం అమలు చేయడం లేదన్న A P P C C chief Y S Sharmila. ఇలాంటి న్యూస్ ను ఏపీ వార్తల్లో చూద్దాం. వరద సమయంలో అందరం కలిసి ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్లినట్లు సీఎం చంద్రబాబు తెలియజేశారు. విరాళాల కోసం రాష్ట్ర ప్రజలంతా బ్రహ్మాండంగా స్పందించారని, వరద బాధితులకు సాయం చేద్దామని పిలుపునిస్తే అంతా ముందుకొచ్చారన్నారు. సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్లు రావడం ఒక చరిత్ర అని తెలిపారు. తనతో పాటు ఉద్యోగులంతా పదకొండు రోజుల పాటు నిర్విరామంగా పనిచేశారని, వరద నీటిలో బాధితులకు అన్ని రకాల సాయం అందించే ప్రయత్నం చేశామన్నారు. బాధితులకు ఆరు వందల రెండు కోట్లు విడుదల చేశామన్నారు. తిరుమల పవిత్రతకు చంద్రబాబు భంగం కలిగించారని, ఆయన చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పూజలు నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. రాజకీయ దుర్బుద్ధితోనే చంద్రబాబు అబద్ధాలు ఆడుతున్నారని, కల్తీ జరగకుండానే జరిగిందని చెబుతున్నారంటూ ఎక్స్ వేదికగా జగన్ నిలదీశారు. వైఎస్ఆర్సీపీ నేతలంతా పూజలో పాల్గొనాలని వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతలను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూ పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరిగిందని జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు గారు తిరుమలను, తిరుమల లడ్డును, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు చంద్రబాబు గారు చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారం రోజున పూజలో పాల్గొనాలని వైఎస్ఆర్సీపీ పిలుపునిస్తుందంటూ జగన్ ట్వీట్ చేశారు.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, తిరుమల లడ్డు ప్రసాదం ఘటనపై మంత్రి నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖ నోవోటెల్లో సిఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సులో పాల్గొన్న ఆయన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను జరగనివ్వమని, ఇది అసలు చర్చనే కాదని, కానీ దీనిపై వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. లడ్డు ప్రసాదం అపవిత్రమైన విషయంలో సిట్ దర్యాప్తులో అన్ని విషయాలు వెలుగు చూస్తాయన్నారు. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగనిచ్చేది లేదని స్పష్టం చేశారు. ఐదేళ్ల తర్వాత ఏపీలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు చాలా మంది పారిశ్రామికవేత్తలు, ఫైనాన్షియర్లు, ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా సమ్మిట్ ఏర్పాటు చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. గతంలోనే అనేక పెట్టుబడులు వచ్చాయని, వైసీపీ ఐదేళ్ల పాలనలో స్పీడ్ బ్రేకర్ల అవి ఆగిపోయాయని ఆరోపించారు. ఇక వాటిని ముందుకు తీసుకెళ్లేందుకు ఏం చేయాలనే అంశాలపై చర్చించినట్లు లోకేష్ తెలియజేశారు. రాజకీయాల కోసం చంద్రబాబు దైవాన్ని కూడా వదలలేదని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. పార్టీ నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీతో కలిసి తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. తిరుమలలో నెయ్యిని వెనక్కి పంపామని టీటీడీ ఈవో శ్యామలరావు చెబితే చంద్రబాబు, లోకేష్ మాత్రం అబద్ధాలు చెబుతున్నారన్నారు. లడ్డు ప్రసాదంపై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేశారని, తన కుట్ర రాజకీయాల కోసం కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీశారన్నారు. ఇక లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చంద్రబాబు మాట్లాడారని, అలాంటిదేమీ లేదని ఈవో శ్యామలరావు చెబుతుంటే చంద్రబాబు అడ్డమైన ఆరోపణలు చేస్తున్నారంటూ విమర్శించారు. పవన్ కళ్యాణ్ కూడా అదే దారిలో ఆరోపణలు చేశారని ఆరోపించారు. ఏపీలో సూపర్ సిక్స్ పథకాలను ప్రభుత్వం అమలు చేయడం లేదని A P P C C chief Y S Sharmila విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా థాలీ బజావ్ చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఏపీలో కూటమి మంచి ప్రభుత్వమా, ముంచే ప్రభుత్వమా అంటూ ప్రశ్నించింది. కాంగ్రెస్ పార్టీ ముంచే ప్రభుత్వంగా తాము భావిస్తున్నామన్న షర్మిల కూటమి ప్రభుత్వం సైతం ప్రజల విశ్వసనీయత కోల్పోతుందన్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారో శ్వేతపత్రం విడుదల చేయాలని షర్మిల డిమాండ్ చేశారు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ వ్యవహారం ఏపీలో రాజకీయ మంటలు రాజేస్తుంది. నెయ్యి కల్తీ జరగకపోయినా జరిగినట్లు అసత్య ప్రచారం చేస్తున్నారంటూ వైసీపీ నేతలు వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమి నేతల పాపాలను క్షమించి వదిలేయమని వెంకటేశ్వర స్వామిని కోరుతూ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పూజలు చేయనున్నట్లు వైసీపీ పార్టీ ప్రకటించింది. ఈ ప్రకటనపై ఏపీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత పయ్యావుల కేశవ్ స్పందించారు. వైసీపీ ఎమ్మెల్యే జగన్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన పూజలు చేయాలని పిలుపునిచ్చారని, ఆయన మారలేదని, ఆయన దురాలోచనలు మానుకోలేదని మంత్రి విమర్శించారు. తిరుమల వ్యవహారం జగన్కు ఒక రాజకీయ ఈవెంట్ అని, కానీ తమకు ఇది ఓ సెంటిమెంట్ అని ఆయన వ్యాఖ్యానించారు. జరగని అపచారాన్ని జరిగిందని చెప్పడానికి తమకేం అవసరమంటూ మంత్రి ప్రశ్నించారు. జరిగింది కాబట్టి చెబుతున్నామని స్పష్టం చేశారు. జగన్కి దేవుడి మీద నమ్మకం లేకపోవడంతోనే ఈ తప్పులు జరిగాయని తెలియజేశారు.
జిల్లాలోని భీమిలి ఎర్రమట్టి దిబ్బల వద్ద పనుల నిలుపుదలకు ఏపీ హైకోర్టు ఆదేశించింది. ఇక్కడి తవ్వకాలపై ఇటీవల ఉన్నత న్యాయస్థానంలో వ్యాజ్యం దాఖలైంది. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్, మత్స్యకార నాయకుడు శంకర్ ఇందుకు సంబంధించి పిల్ దాఖలు చేశారు. దిబ్బలు తవ్వుతున్న ప్రదేశం వారసత్వ సంపద పరిధిలోకి వస్తుందంటూ పేర్కొన్నారు. అనుమతులు లేకుండా సొసైటీ పనులు చేస్తుందని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ క్రమంలో పనులు నిలపాలని జీవీఎంసీ ఇతర సంబంధిత శాఖలకు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. అమెరికాలో ప్రధాని మోడీని కలిసిన music director Devi Sri Prasad drugs రహిత తెలంగాణకు సరి సహకరిద్దాం రండి అంటూ పిలుపునిచ్చిన హీరో జూనియర్ ఎన్టీఆర్. సినీ నటుడు ప్రకాష్ రాజ్ ఎక్స్ వేదికగా చేసిన పోస్ట్ వైరల్. ఇలాంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. Telugu cinema top music director Devi Sri Prasad దేశ ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. అమెరికా పర్యటనకు వెళ్లిన మోడీని దేవిశ్రీ ప్రసాద్ అక్కడ కలిశారు. మోడీ తనను ఎంతగానో అభినందించారని దేవిశ్రీ ప్రసాద్ తెలిపారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఎంతో మంది తమ జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారని టాలీవుడ్ ప్రముఖ నటుడు ఎన్టీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ రహిత తెలంగాణపై తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బృందానికి సహకరిస్తూ ఎన్టీఆర్ తన వంతు బాధ్యతగా ఎక్స్ వేదికగా ప్రత్యేక వీడియో విడుదల చేశారు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి సహకరించాలని యువతను కోరారు. ఆ వీడియోలో ఎన్టీఆర్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు యువత చేతిలోనే ఉందని పేర్కొన్నారు. తాత్కాలిక ఆనందం కోసమే, క్షణికమైన ఒత్తిడి నుంచి బయటపడేందుకు, లేదంటే స్నేహితుల ప్రభావం వలనో స్టైల్ కోసమో ఇందుకు కొందరు మాదక ద్రవ్యాలకు ఆకర్షితులవుతుండడం బాధాకరమని పేర్కొన్నారు. జీవితం చాలా విలువైనది. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వంతో భాగస్వాములు కావాలని కోరారు. ఎవరైనా డ్రగ్స్ విక్రయిస్తున్నా, కొనుగోలు చేస్తున్నా, వాడుతున్నా వెంటనే యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి సమాచారం అందించాలని ఎన్టీఆర్ కోరారు. సినీ నటుడు ప్రకాష్ రాజ్ ఎక్స్ వేదికగా చేస్తున్న పోస్టులు తెగ వైరల్ అవుతున్నాయి. తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ వివాదంపై ఆయన ట్వీట్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ ను కోట్ చేస్తూ మొదలైన ఆయన పోస్టుల పరంపర కొనసాగుతూనే ఉంది. తాజాగా తెలుగులో ఆయన మరో పోస్ట్ పెట్టారు. చెయ్యని తప్పునకు సారీ చెప్పించుకోవడంతో ఆనందమేంటో జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్ చేశారు ప్రకాష్ రాజ్. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా సందర్భంగా కుప్పంకి చెందిన కళాకారుడు పురుషోత్తం ఎన్టీఆర్తో పాటు ఆయన తండ్రి హరికృష్ణ గారి చిత్రాలను మ్యాజికల్ పెయింటింగ్తో అద్భుతంగా చిత్రీకరించారు. ఒకే ఫ్రేమ్లో రెండు చిత్రాలు వచ్చేలాగా చిత్రాలను తీర్చిదిద్దారు. ఈ వీడియో చూసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అద్భుతం, పెయింటింగ్ ఇలా కూడా చేయొచ్చా అని కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ చిత్రాన్ని దేవర సినిమాకి హరికృష్ణ గారికి అంకితం చేసినట్లు పురుషోత్తం తెలిపారు. నితిన్ శ్రీలీల జంటగా వెంకీ దర్శకత్వంలో వస్తున్న రాబిన్ హుడ్ చిత్రం విదేశాల్లో రెగ్యులర్గా షూటింగ్ జరుగుతుంది. ఆస్ట్రేలియాలో షూటింగ్ జరుగుతున్న నేపథ్యంలో హీరోయిన్ శ్రీలీల సరదాగా డాన్స్ చేశారు. ఇప్పుడు ఈ డాన్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
అత్యాచార ఆరోపణలు, ఫోక్సో కేసులో అరెస్టైన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పోలీస్ కస్టడీకి కోర్టు అనుమతిచ్చింది. నాలుగు రోజుల పాటు కస్టడీ ఇస్తూ రంగారెడ్డి జిల్లా ప్రత్యేక పోక్సో కోర్టు ఆదేశాలు జారీ చేసింది. థర్డ్ డిగ్రీ ప్రయోగించవద్దని, అవసరమైతే న్యాయవాది సమక్షంలో విచారించాలని సూచించింది. ప్రస్తుతం జానీ మాస్టర్ చంచల్గూడ జైల్లో ఉన్నారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో ఆయనపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. కోర్టు అనుమతి నేపథ్యంలో జానీ మాస్టర్ను కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు చంచల్గూడ జైలుకు వెళ్లారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు నార్సింగి పోలీసులు ఆయన్ని ప్రశ్నించనున్నారు. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ రిలీజ్. కనిపించని విరాట్ రంజీ జట్టు ప్రాబ్లమ్స్లో విరాట్ పంత్ వార్తలను సోషల్ స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ విడుదలయ్యాయి. England star batter Joe Root ఎనిమిది వందల తొంభై తొమ్మిది పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచాడు. న్యూజిలాండ్ బ్యాటర్లు కేన్ విలియమ్సన్ అలాగే డారెల్ మిచెల్ వరుసగా రెండవ, మూడవ స్థానంలో నిలిచారు. ఆసీస్ ఆటగాడు స్టీవెన్ స్మిత్, భారత యువ కెరటం యశస్వి జైస్వాల్ వరుసగా నాలుగు, ఐదవ స్థానాల్లో నిలిచారు. కాగా భారత wicket keeper Rishabh Pant top పదిలోకి ప్రవేశించి ఆరవ స్థానాన్ని దక్కించుకున్నాడు. బంగ్లాదేశ్తో తొలి టెస్టు ఫస్ట్ ఇన్నింగ్స్లో ముప్పై తొమ్మిది పరుగులు, రెండవ ఇన్నింగ్స్లో సెంచరీ సాధించడంతో అతడి ర్యాంకు మెరుగుపడింది. ఇక బంగ్లాదేశ్తో చైనాలో జరిగిన టెస్టు మ్యాచ్లో పేలవ ప్రదర్శన చేసిన team India star batter Virat Kohli top టెన్లో స్థానం కోల్పోయాడు. పాకిస్తాన్ బ్యాటర్ బాబర్ ఆజం పదకొండవ స్థానంలో ఉండగా విరాట్ కోహ్లీ ఐదు స్థానాలు దిగజారి పన్నెండవ ర్యాంకులో నిలిచాడు. ఇక బంగ్లాదేశ్తో టెస్టు మ్యాచ్కి ముందు ఐదవ స్థానంలో ఉన్న టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ పదవ స్థానానికి దిగజారాడు. మిగతా భారత బ్యాటర్ల విషయానికి వస్తే శుభ్మన్ గిల్ పద్నాలుగవ స్థానంలో నిలిచాడు. సెప్టెంబర్ ఇరవై ఏడున కాన్పూర్ వేదికగా బంగ్లాదేశ్తో జరగనున్న రెండవ టెస్టు మ్యాచ్లో రాణిస్తే రోహిత్ శర్మ, కోహ్లీ ర్యాంకులు మెరుగుపడే అవకాశం ఉంది. మేటి బ్యాటర్ విరాట్ కోహ్లీ, మరో బ్యాటర్ రిషబ్ పంత్ ఇద్దరు మళ్లీ రంజీ జట్టు ప్రభావంలో ఉన్నారు. ఢిల్లీ జట్టు తరపున రిలీజ్ అయిన ఎనభై నాలుగు మంది జాబితాలో ఆ ఇద్దరు బ్యాటర్ల పేర్లు కూడా ఉన్నాయి. నిజానికి రంజీ సీజన్లో ఇద్దరు అందుబాటులో లేకున్నా ఆ ఇద్దరిని మాత్రం ఢిల్లీ రంజీ జట్టు ప్రభాబుల్స్లో చోటు కల్పించారు. ఇషాంత్ శర్మకి ఆ లిస్టులో చోటు దక్కలేదు. మయాంక్ యాదవ్ ఆ ప్రభాబుల్స్ బృందంలో ఉన్నాడు. విరాట్ కోహ్లీ చివరిసారి రెండు వేల పన్నెండులో రంజీ ట్రోఫీ ఆడాడు. ఘజియాబాద్లో అతను యూపీ జట్టుతో తలపడ్డాడు. పంత్ కూడా చివరిసారి కోవిడ్కి ముందు రంజీలో ఆడాడు. ప్రోటోకాల్ ప్రకారం లిస్టును తయారు చేశామని, ఒకవేళ వాళ్ళు కావాలంటే రంజీలో ఆడుకోవచ్చని ప్రభాబుల్స్లో పేర్లు పెట్టినట్లు డీడీసీఏ అధికారి తెలిపారు. నేటి స్టాక్ మార్కెట్ వివరాలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు రికార్డు గరిష్టాల వద్ద ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలతో ఈ ఉదయం ఫ్లాట్గా ప్రారంభమైన సూచీలు దాదాపు రోజంతా స్తబ్దుగానే కదలాడాయి. ఆఖరి అరగంటలో బ్యాంకింగ్, పవర్ స్టాక్స్లో కొనుగోళ్ల మద్దతుతో సూచీలు సరికొత్త గరిష్టాల వద్ద ముగిశాయి. ముఖ్యంగా H D F C bank, Axis bank, power grid corporation, N T P C షేర్లు సూచీలకు దన్నుగా నిలిచాయి. మంగళవారం నాటి ట్రేడింగ్లో సూచీలు సరికొత్త గరిష్టాలను అందుకున్నప్పటికీ ఈ రోజు ట్రేడింగ్లో సెన్సెక్స్ ఎనభై ఐదు వేలు, నిఫ్టీ ఇరవై ఆరు వేల ఎగువన ముగియడం విశేషం.
ఆకాశంలో తోకచుక్క అదేంటో టిట్ బిట్స్లో చూసేయండి. ఆకాశంలో తోకచుక్కలు కనిపించడం మామూలే. అయితే ఈ నెల ఇరవై ఎనిమిదిన అత్యంత అరుదైన తోకచుక్క కనిపించనుందని ఖగోళ పరిశోధకులు చెబుతున్నారు. దాదాపు ఎనభై వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చూసిన ఓ తోకచుక్క మళ్లీ ఇప్పుడు దర్శనమివ్వబోతుందన్నారు. అప్పట్లో సూర్యుడికి దగ్గరగా వచ్చిన ఈ తోకచుక్కను comet C two two thousand three A త్రీగా వ్యవహరిస్తున్నారు. సూచన పాన్ అట్లాస్ అని కూడా పిలుస్తున్నారు. ప్రస్తుతం ఈ తోకచుక్క మరోసారి భూమికి దగ్గరగా రానుందని, శుక్రవారం తెల్లవారుజామున ఆకాశంలో ప్రకాశవంతంగా కనిపిస్తుందని చెప్పారు. ప్రపంచంలో ఏ మూలన ఉన్నా కూడా ఈ తోకచుక్కను ఎలాంటి పరికరాలు అవసరం లేకుండానే నేరుగా మన కళ్ళతో చూడొచ్చని తెలిపారు. బైనాక్యులర్తో చూస్తే మరింత స్పష్టంగా కనిపిస్తుందని చెప్పారు. మన జీవిత కాలంలో అత్యంత అరుదుగా వచ్చి అద్భుతమైనదని పేర్కొన్నారు. ప్రస్తుతం అంతరిక్ష కేంద్రంలో ఉన్న నాసా వ్యోమగామి మాథ్యూ డొమినిక్ ఈ తోకచుక్కను వీడియోలో బంధించి పంపించాడు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆకాశంలో కనువిందు చేసే ఈ తోకచుక్క అక్టోబర్ పదిన కూడా కనిపించే అవకాశం ఉందని పరిశోధకులు చెబుతున్నారు. రైట్, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.